హాయ్ అండి.
మనకి క్రిస్పీ క్రిస్పీగా చూసారా ఇలా
ఇలా క్రిస్పీగా కరకరలాడే కారం పూస ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఎలా అంటే ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె కానీ లేదా ఒక బేషన్ కానీ తీసేసుకొని నేను ఇక్కడ చూపించిన గ్లాస్తోనైతే మీరు ఏదైనా కొలత కోసం తీసుకోండి. నేను 2 గ్లాసులు శనగపిండి పోసేసి ఇలా జల్లించుకుంటున్నానండి. 2 గ్లాసుల శనగపిండికి ఒక గ్లాసు రైస్ పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. I mean బియ్యపిండి తీసేసుకొని ఒక గ్లాస్ సరిపోతుందండి. 2 గ్లాసులు శనగపిండికి ఒక గ్లాసు బియ్యపిండి సరిపోతుంది. ఇలా తీసేసుకొని కలుపుకోవాలి. నేను ముందుగానే జల్లించి పెట్టుకున్నానండి రైస్ పిండి, ఆల్రెడీ ఇంట్లోనే పట్టాను, అందుకే జల్లించి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అందులో చిటికెడ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక 2 టేబుల్ స్పూన్లు వాము పొడి. పొడి పట్టేసుకుంటే మనకి అందులోకి ఈజీగా దిగిపోతాయి అన్నమాట చక్రాల గిద్దెల్లోకి. అందుకే నేను పొడి అయితే చేసుకున్నాను వాము. ఇలా పొడి చేసేసుకొని ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే చూసుకొని వేసుకుంటూ ఉండాలి. నేనైతే 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసాను అనమాట. ఇలా వేసేసుకొని కొద్దిగా కాచి చల్లార్చిన వాటర్ అయితే 2 గ్లాసులు ముందుగానే హీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి, ఆరిపోతాయి అవి. ఇవి అంతా సెట్ చేసుకునే లోపు అలా హాట్ వాటర్ కొద్దిగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత వాటర్తో కలిపేసుకోవాలి. మీకు కావాలంటే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కానీ నేతిని కానీ ఈ పిండిలో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మర్చిపోయాను, మీకు అందుకే చెప్తున్నాను అనమాట. అవి వేస్తే ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా వేసేసుకొని మనం ఇలా జంతికల దాంట్లోకి వేసేసుకొని మనం ఇలా కారం పూస జంతికలు కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అనమాట. నేనైతే కొద్దిగా మీకైతే చూపించాను కొలతతో. లేదు ఎక్కువ చేసుకునే వాళ్ళు కూడా అదే కొలతతో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. అలానే ఒక గ్లాస్ తీసేసుకొని ఆ గ్లాస్తో మనకి ఎక్కువ క్వాంటిటీ శనగపిండి ఉండాలి, తక్కువ క్వాంటిటీ రైస్ ఫ్లోర్ ఉండాలన్నమాట, రైస్ పిండి. అప్పుడు మీకు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి చక్రాలే కానీ మురుకులు కానీ. ఈ విధంగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇంట్లో పిల్లల కోసం ఇలా అయితే తయారు చేశానండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే పెట్టండి. నేను ఇంకా ఏమైనా మిస్ చేశాను అంటే నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా కరెక్షన్ చేసుకుంటాను. Thank you for watching. Please like and subscribe my YouTube channel Smart Suni Vlogs. చాలా ఈజీ అండి, కారం పూస చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. పిల్లలకు కూడా చాలా బాగా తింటారు ఇష్టంగా. మనం బయట కొనే బదులు ఇలా ఇంట్లో కొద్ది కొద్దిగా అయిపోగానే మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా, మనం బయట ఫుడ్ ఎలా ఉంటుందో చెప్పలేం కదా, ఇలా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
అంతేనండి, మనకి క్రిస్పీ క్రిస్పీగా చూసారా ఇలా అయింది.
అంతేనండి, చాలా ఈజీగా మురుకులు అండ్ కారం పూస రెడీ.